నమస్తే అండి, welcome to Kumari kitchen Arabic and Andhra రుచులు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? దేవుడి దయవల్ల నేను బాగున్నానండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ Kaliya అంటారండి. sweet bread అనమాట. బ్రెడ్లో చీజ్ పెడతాము, చీజ్ పెట్టింది sweet bread అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. నేను ఇప్పుడు పొడవు గ్లాస్తో, ఇలాంటి పొడవు గ్లాస్ ఏదైనా సరే నేను 2 గ్లాసులు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక స్పూన్ ఈస్ట్ వేసుకుందామండి. ఇది ఈస్ట్ అనమాట, కమీరా అంటారు అరబిక్లో. 3 స్పూన్లు నీడో మిల్క్ అండి, పాలపొడి అనమాట మనకి తెలుగులో. 3 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇదిగో 3 స్పూన్లు పంచదార వేసుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, ఒక పెద్ద స్పూను లార్పాక్ బటర్ వేసుకుంటున్నానండి. బటర్ ఒక స్పూన్ అనమాట. ఒక చిన్న స్పూన్ బేకింగ్ పౌడర్ అండి. ఒక చిన్న స్పూన్ సాల్ట్ అండి. ఇప్పుడు చూద్దామండి. ఇదిగో ఆయిల్ అండి. ఇది కాఫీ టీ తాగే కప్ అనమాట. ఇందులో సగం ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం వేద్దాం, ఫస్ట్ కొంచెం వేద్దాం, సగం వేద్దాం, ఇంకా మిక్స్ చేసుకుందామండి. ఇది వాటర్ వేసుకోవాలి, నార్మల్ వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఉన్న ఆయిల్ కూడా మొత్తం వేసేసుకోవాలండి. ఉన్న ఆయిల్ కూడా మొత్తం వేసేసుకుని శుభ్రంగా కలుపుకోవాలి బాగా. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. అంటే నేను ఒక చేత్తో వీడియో తీస్తున్నాను, ఒక చేత్తో కలుపుతున్నానండి, అందు గురించి కదులుతుంది. చూసారండి నేను ఎలా కలుపుకున్నానో, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇదిగో ఇలా మెత్తగా ఉండాలి, గట్టిగా చపాతీ పిండి లెక్క కాదండి. ఇదిగో కొంచెం ఇలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. మరి అలాగని జోరుగా కాకుండా, బాలూజుగా కాకుండా, అలాగని గట్టిగా చపాతీ పిండి లెక్క కాకుండా ఇలాంటి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఎలాగంటే ఇలాగ కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి మనం కవర్ చేసేసుకుని పెట్టుకుందామండి. కవర్ చేసేసుకుని 1 అవర్ ఉంచుకోవాలండి. 1 అవర్ ఒక గంట ఉంచుకుంటే ఇది పైకి ఉబుకుతుంది అనమాట. అప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తానండి. చూసారండి, ఇలా కవర్ చేసేసుకోవాలండి. ఇలాంటి ప్లాస్టిక్ మీ దగ్గర లేకపోతే మీరు ప్లేట్ అయినా మూత పెట్టుకోవచ్చు. తర్వాత గంట తర్వాత చూపిస్తానండి. ఈ పిండి పైకి ఉబికిన తర్వాత చూపిస్తాను. వావ్, చూసారండి ఎంత బాగా పైకి వచ్చిందో పిండి. చూసారా, ఫుల్ అయిపోయింది, ఉబికిపోయింది అనమాట పిండి. ఇలా వస్తుంది అనమాట. గంట అయిపోయింది అనమాట. గంట తర్వాత చూస్తే ఇలా వస్తుంది. ఇప్పుడు చూద్దామండి. ఇదిగోండి, కొంచెం బటర్ రాసుకోవాలండి. ఇలాంటి గిన్నెకి బటర్ రాసుకోవాలి.
ఇలా బటర్ స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇంకా ఇలాంటి గిన్నె కూడా రాసుకుంటున్నాను నేను, ఇలాంటి ప్లేట్ కూడా, అంటే ఎక్స్ట్రా పిండి ఉంటే చేయొచ్చు అనేసి. చూడండి, ఇది పుక్కు చీజ్ అంటారనమాట, పుక్కు క్రీమ్ చీజ్ అనేసి. అంటే మామూలుగా కిరీ చీజ్ కూడా ఉంటుంది ఇలాంటిది, కిరీ చీజ్ చేసుకోవచ్చండి. కిరీ ఇప్పుడు మాకు అవైలబుల్ లేదు, ఇది ఉన్నదనమాట, అందుకే ఇది చేస్తున్నాను. పుక్కు కిరీ ఒకలాగే ఉంటాయి. ఇది కిరీ చీజ్ అని, కిరీ చీజ్ కూడా ఇలాగే ఉంటుందండి. మీకు కిరీ ఉంటే కిరీ చేసుకోండి, లేకపోతే ఇదైనా చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకోవాలండి. ఇందులో చీజ్ పెట్టుకుని ఉండలు చేసుకోవాలి, ఇలాగా బాల్స్ కింద చేసుకోవాలన్నమాట. ఇలా బాల్స్ కింద చేసుకుని ఇది ఇలా పెట్టుకోవాలి. సైజు మరీ చిన్న కాకుండా మీడియం సైజులో చేసుకోవాలండి. ఇలా చేసుకుని మొత్తం అన్నీ ఇలాగే చుట్టేసుకోవాలి. చీజ్ పెట్టుకుని అన్ని బాల్స్ లాగా చేసేసుకుని, మన కొబ్బరి ఉండలు చుడతారు కదండి, అలాగా ఇలా చేసేసుకుని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. చూసారండి, ఈ విధంగా చేసుకోవాలన్నమాట, మొత్తం అన్నీ చేసుకోవాలి. చూసారండి, కలియా ఈ విధంగా అన్ని బాల్స్ లాగా చీజ్ పెట్టుకుని చుట్టేసుకోవాలండి. ఇలాగా నాకు ఆ 2 గ్లాసుల పిండికి ఈ విధంగా వచ్చినాయండి నాకు. ఇది ఒక ఎగ్ అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసుకోవాలి పైన. మొత్తం ఇలాగ అన్నీ అప్లై చేసుకోవాలండి. ఇలాగ ఎగ్ అప్లై చేసేసిన తర్వాత నువ్వులు చల్లుకోవాలండి పైన డెకరేషన్. ఇలా నువ్వులు చల్లుకుంటే చాలా బాగుంటుంది. చీజ్ బాల్స్ మీద ఇలా నువ్వులు చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కాల్షియం కూడాను మంచిది. ఈ ఖతర్లో ఉన్న వాళ్ళే కాదండి, గల్ఫ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళే కాదు, మామూలుగా మన ఇండియాలో ఉన్నవాళ్ళు, ఆంధ్రాలో ఉన్నవాళ్ళు కూడా పిల్లలకి చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటారండి పిల్లలు. పిల్లలకి చేసి పెట్టండి ఈ విధంగా అప్పుడప్పుడు స్నాక్స్ టైప్లో. ఇప్పుడు ఓవెన్ ఆన్ చేసుకుందామండి. ఓన్లీ కిందే ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఓవెన్లో పెట్టుకుందాం.
కింద ఆన్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత చూద్దామండి. రెడీ అయిపోయిందేమో. కింద కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. కొంచెం లైట్గా వచ్చింది, ఇంకా అవ్వలేదు. చూద్దామండి, అయిపోయిందేమో. చూసారా, ఇలా గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుందండి. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇదిగో చూసారా, కింద ఇది కూడా గోల్డెన్ కలర్లో వచ్చేసిందండి. ఇప్పుడు మనం పైన ఆన్ చేసుకుందాం, పైన పెట్టుకుందాం. ఇప్పుడు పైన ఆన్ చేశాను. ఇప్పుడు పైన పెట్టుకుందామండి. పైన ఎక్కువసేపు అక్కర్లొద్దు, ఒక 5 నిమిషాల్లో వచ్చేస్తుందండి గోల్డెన్ కలర్ పైన. చూద్దామండి, 5 మినిట్స్ అయిపోయింది, రెడీ అయిపోయినాయండి. ఈ విధంగా రెడ్ కలర్ వస్తే, గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. చూడండి, కలియా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ విధంగా గోల్డెన్ కలర్లో రావాలి. కలియా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. చూసారండి, ఇలా నేను వేరే ప్లేట్లో మార్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది కండెన్స్డ్ మిల్క్ అనమాట, స్వీట్ కండెన్స్డ్ మిల్క్. ఈ స్వీట్ కండెన్స్డ్ మిల్క్ దీనిపైన వేసుకోవాలన్నమాట. స్పూన్తో ఇలా వేసుకోవాలండి స్వీట్ కండెన్స్డ్ మిల్క్. కొంతమంది పంచదార పాకం వేసి తింటారండి, పాకం కూడా వేసుకుంటారు చాలామంది, కొంతమంది. కానీ ఎక్కువ శాతము ఇవి స్వీట్ కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటారండి ఈ కలియా మీద. ఇవి డబ్బాలు అమ్ముతారండి స్వీట్ కండెన్స్డ్ మిల్క్. ఇక్కడ గల్ఫ్లో, ఖతర్లో ప్రతి వాళ్ళ ఇంట్లో ఉంటాయి. చాలామందికి వంటలు నేర్పించానండి నేను. చాలా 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 ఇష్టపడి తింటారు. మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి తీసుకొస్తారు కొత్తగా వచ్చిన వాళ్ళని. మా మేడం వాళ్ళ సిస్టర్స్ వాళ్ళ చెల్లెల ఇంట్లో చేసే వాళ్ళని తీసుకొస్తారు నేర్పించమని. చాలామంది వారం రోజులు ఉంచుతారు, వారం వేసి రోజులు ఉంచుతారు, కొంతమంది నెల ఉంచుతారు. నేను తీసుకొచ్చాను. నేను తీసుకొచ్చిన వాళ్ళని అయితే 2 నెల నుంచి నేర్పించి పంపించాను. మామూలుగా మేడం వాళ్ళ అక్క చెల్లెలు ఇంట్లో చేసిన వాళ్ళు అయితే వారం వేసి రోజులు ఉండి నేర్చుకున్నారండి. నలుగురు ఐదుగురు నేర్చుకున్నారు నా దగ్గర వంటలో. వాళ్ళందరూ శుభ్రంగా చేసుకోవాలని 2 సంవత్సరాల పాటు ఇంకా బాగా వంటలు చేసి ఎన్ని సంవత్సరాలైనా చేసుకుని చక్కగా పని చేసుకోవాలని, ఈ వీడియోలు చూసి బాగా వంటలు చేయాలని నా ఆకాంక్ష. ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా పిల్లలకి చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్గా తింటారు, ఇష్టంగా తింటారు పిల్లలు. ఇలా నువ్వులు వేసి పెడితే బలం కూడాను, కాల్షియం పిల్లలకి.
చూసారండి, yummy yummy tasty Kaliya ready అయిపోయింది. నచ్చితే సబ్స్క్రైబ్, కుమారి కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching అండి. Thank you. Thanks for watching friends. Bye bye.